నమస్కారం, సాక్ష్యం టీవీకి స్వాగతం. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు దేశానికి ధైర్యం ఇవ్వాలని మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి పేర్కొన్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో ఎంపీ వల్లభనేని బాలశౌరి, ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్ల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేశారు. మంగళవారం ఆలయానికి వచ్చిన ఎంపీ ఎమ్మెల్యేలకు దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ దాసరి శ్రీరామ వరప్రసాదరావు ఆధ్వర్యంలో స్వాగతం పలికారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పుట్టలో పాలు పోసి స్వామివారిని దర్శించుకుని దేశం కోసం, సైన్యం కోసం ప్రత్యేక పూజలు జరిపించారు. అనంతరం మోపిదేవి పురవీధుల్లో భారీ జాతీయ పతాకంతో తిరంగ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ బాలశౌరి మాట్లాడుతూ పెహల్గాం ఘటనతో దేశం దిగ్భ్రాంతికి గురైందని అన్నారు. ఉగ్రవాద దుశ్చర్యకు బలైన రాష్ట్ర వాసులకు జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆర్థిక సహాయం చేశారన్నారు. ఆపరేషన్ సింధూర్ లో ప్రాణాలు కోల్పోయిన రాష్ట్ర సైనికుని కుటుంబానికి పవన్ కళ్యాణ్ సొంతంగా ఇరవై ఐదు లక్షలు అందించారని తెలిపారు. ఆపరేషన్ సింధూర్ ద్వారా ఎవరైనా భారత్ జోలికి వస్తే ఏం చేయగలమో నిరూపించామన్నారు. కవ్వింపు చర్యలకు పాక్ పాల్పడుతున్న నేపథ్యంలో దేశ ప్రధానికి, సైన్యానికి ధైర్యం, స్ఫూర్తి ఇవ్వాలని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పూజలు చేసినట్లు తెలిపారు. ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ మాట్లాడుతూ యువతలో దేశభక్తి ప్రేరేపించేందుకు జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కృషి చేస్తున్నారని తెలిపారు. పెహల్గాం ఘటనపై దేశంలో మొట్టమొదట స్పందించిన పార్టీ జనసేన అని తెలిపారు. సైన్యానికి ఇతోధిక బలం, భారత ప్రభుత్వానికి ఆశీస్సులు పుష్కలంగా ఇవ్వాలని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజలు చేసినట్లు తెలిపారు. దేశ రక్షణకు మోపిదేవి స్వామి శక్తి ఆశీస్సులు ఇవ్వాలని, ప్రధాని మోడీకి బలం, ఉత్తేజం ఇవ్వాలని పూజలు చేసినట్లు తెలిపారు. త్రివర్ణ పతాక రెపరెపలతో ప్రతి ఒక్కరిలో స్ఫూర్తి కలిగించినట్లు తెలిపారు. ఎన్ని విపత్తులు వచ్చినా ఈ దేశాన్ని కాపాడుకోవాలని బుద్ధా ప్రసాద్ పిలుపునిచ్చారు. ఒప్పందాలు ఉల్లంఘించడం పాకిస్తాన్ కు అలవాటు అని, ఈ స్థితిలో ప్రధానికి అండగా సైన్యానికి మద్దతుగా నిలవాలని కోరారు. కార్యక్రమాలలో అవనిగడ్డ నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకట్రాం, డీసీఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణ, ఏపీఐఐసి డైరెక్టర్ మండలి Rajesh, Gannavaram market committee chairman Janasena party రాష్ట్ర నాయకులు గరికపాటి శివశంకర్, జిల్లా ఉపాధ్యక్షులు మత్తి వెంకటేశ్వరరావు, జిల్లా అధికార ప్రతినిధి Rayapudi Venugopal, Ghantasala market committee chairman Thota Kanakadurga, Nagayalanka D C chairman Bandreddy Nagamallikarjunarao, party మండల అధ్యక్షులు పూషడపు రత్నగోపాల్, గుడివాక శేషుబాబు, కోన రాజశేఖర్, సర్పంచ్ ఆరజ సంధ్యారాణి, అవనిగడ్డ ఏరియా ప్రభుత్వ వైద్యశాల డైరెక్టర్ కృష్ణకుమారి, అడప రాంబాబు, అరజ కిరణ్ కాంత్, గంగిశెట్టి బాబు రాజేంద్ర, పీరాట శిరీష, ఆకుల వెంకటరామయ్య, అరజ రాధిక, కోసూరు శివనాగ మల్లేశ్వరరావులతో పాటు పెద్ద సంఖ్యలో జన సైనికులు, వీర మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు.